Welcome to Lahari's Kitchen. ఈరోజు నేను చేయబోయే వంటకము పచ్చిమిర్చి కోడి కూర. సో ఇది వినగానే నార్మల్గా అనిపిస్తుండొచ్చు, బట్ చాలా తక్కువ మందికి తెలిసిన కూర ఇది. పచ్చిమిర్చితో నార్మల్గా అన్నిట్లో కలిపి మనం చేసుకుంటాము, బట్ ఓన్లీ పచ్చిమిర్చి కోడి కూర అనేది స్పెషల్ కూర అనే చెప్పొచ్చు. సో ఈరోజు నేను తయారు చేయబోయేది పచ్చిమిర్చి కోడి కూర. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోయి చేసేసుకుందామా? పచ్చిమిర్చి కోడి కూరకు కావాల్సినవి నేను ఒక 4 ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకున్నాను. ఇలా ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను అండ్ ఒక 25 మిర్చీస్ తీసుకున్నాను. కొంచెం కారం తక్కువ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం 20 తీసుకోండి. నేను 25 చిల్లీస్ తీసుకున్నాను, జస్ట్ నార్మల్ కట్ చేసేసాను. అండ్ ఇది ఒక 4 టేబుల్ స్పూన్స్ ఉంటుంది జింజర్ గార్లిక్ పేస్ట్. సో ఇంట్లో చేసుకుందైతే ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది, మీరు ట్రై చేయండి, లేదు అంటే కూడా ఓకే. అండ్ కొత్తిమీర కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, because ఇది కొంచెం డామినేట్ ఎక్కువ చేస్తుంది మన పచ్చిమిర్చి కోడిలో. సో ఇవన్నిటిని మనం ఇప్పుడు మిక్సీ చేసుకోబోతున్నాం. ఈ మిక్సీ చేసుకున్నాక తీసుకొచ్చి ఆ పేస్ట్ని తీసుకొచ్చి ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని యూస్ చేసి మనము పచ్చిమిర్చి కోడి కూర తయారు చేసుకుంటాం. సో ఇది మిక్సీ చేసేసుకుందామా? ఇది నీట్గా కడుక్కొని చికెన్ మొత్తం ఇలా తెల్లగా వచ్చేంత వరకు నీట్గా దీన్ని కడిగేసుకున్నామంటే, నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, మీ ఇష్టం, మీరు చిన్న చిన్నగా కట్ చేసుకొని బోన్ చికెన్ తీసుకున్నా కూడా ఓకే, బట్ నేను మాత్రం కంప్లీట్ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇది 2 kgs chicken. ఈరోజు మనం తయారు చేయబోతుంది 2 kgs చికెన్తో సంబంధించిన ఇంగ్రీడియంట్స్. మీరు కొంచెం తక్కువ చేసుకునేట్టయితే దానిలో ఇంగ్రీడియంట్స్ తగ్గించుకొని యూస్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది క్లీన్ చేసేసుకున్నాం, దీనికి కావాల్సిన మిక్స్ చేసేసుకుందాం. ఆల్రెడీ మనం నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ని. దానిలో పెద్ద స్పూన్తో అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది సాల్ట్. ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసేసుకొని ఒక సేమ్ 2 either 2.5 table spoons పసుపు. అండ్ గరిటె తీసుకున్నట్టయితే ఒక పెద్ద గరిటెతో ఒక 2 స్కూప్స్ తీసుకుంటే సరిపోతుంది. నేను స్పూన్ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. కర్డ్ ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, మిక్సీ పట్టేసుకున్నాం. దీన్ని చక్కగా రుబ్బుకొని ఉంటే ఇంకా చక్కగా ఉండేది, బట్ అంత ఓపిక లేక మనం మిక్సీ చేసేసుకుంటున్నాం.
ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నిటినీ చక్కగా కలిపేసుకుంటే ఇది మ్యారినేట్ చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవర్ సేపు మ్యారినేట్ చేసేసుకోవాలి. చక్కగా మిక్స్ అయిపోయేలాగా ఇలా ప్రతి ముక్కకి అంటుకునేలాగా పట్టుకున్నామంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా మ్యారినేట్ చేసేసుకొని దీన్ని హాఫ్ అన్ అవర్ ఉంచేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, అది ఒకవేళ ఫ్రిడ్జ్ అవైలబిలిటీగా ఉన్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే హాఫ్ అన్ అవర్ ఇంకా చాలా బాగుంటుంది. బట్ మనం ఆల్రెడీ అవుట్డోర్లో చేస్తున్నాం కాబట్టి ఫ్రిడ్జ్ అవైలబిలిటీ లేదు కాబట్టి మనం బయటే ఉంచుతున్నాం. అండ్ ఒక ఎంటీ బౌల్ తీసుకున్నాం, అందులో ఆయిల్ వేసేసి ఒక 6-7 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. దీనికి పెద్దగా ఏం పట్టదు యాక్చువల్గా. పేరే పచ్చిమిర్చి చికెన్ కాబట్టి కొంచెం స్పైసీ ఉంటుంది. కొంచెం స్పైస్ వద్దు అనుకునే వాళ్ళు పచ్చిమిర్చిలు కొంచెం తక్కువ వేసుకోండి ముందుగానే. కరివేపాకుని కడుక్కొని నీట్గా ఆయిల్లో వేసేసుకోవడం. ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నాం కదా మనం చికెన్ని, ఆ చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకి చికెన్లో చాలా నీళ్లు ఊరుతాయి, దాంతో చికెన్ ఉడికిపోతుంది. సపరేట్గా నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరం అయితే మ్యాక్సిమం ఉండదు. సో మోస్ట్లీ అందులో నీళ్ళు బాగా వచ్చేంత వరకు చూసుకున్నట్టయితే సరిపోతుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ముందుగానే యాడ్ చేసుకున్నాం కాబట్టి స్పెషల్గా ఇప్పుడు యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు. కాస్త ధనియాల పౌడర్ అండ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా తప్పిస్తే ఇంకేం అవసరం ఉండదు. డిపెండ్స్, చికెన్ మసాలా ఇష్టం ఉన్న వాళ్ళు చికెన్ మసాలా వేసుకోవచ్చు, గరం మసాలా ఇష్టం ఉన్న వాళ్ళు గరం మసాలా యూస్ చేయొచ్చు. కొంచెం లో ఫ్లేమ్ ఉన్నా ఓకే, ఇప్పుడు కొంచెం ఉడకాలి కాబట్టి అంత హై ఫ్లేమ్లో పెట్టుకోకపోయినా పర్లేదు.
వాటర్ చక్కగా వదులుతుంది కదా, ఇంకా కొంచెం వాటర్ ఊరుతుంది. ఇంకా అప్పటిదాకా ఇంకొక 10 minutes time పడుతుంది ఇది అవ్వడానికి, ఎందుకంటే మనం 2 kgs వేసాం కాబట్టి కొంచెం టైం టేకింగ్. అదే కొంచెం క్వాంటిటీ తక్కువ అయితే ఈ పాటికి అయిపోయేది. అందులో బోన్లెస్ కాబట్టి ఇందులో ఫ్యాట్ ఉండదు కాబట్టి మనకి కొంచెం ఇంకా టైం ఎక్కువ పడుతుంది. Because మిగతా ఫుల్ కోడి తీసుకున్నట్టయితే అందులోంచి ఫ్యాట్ వచ్చి అందులో ఇంకా ఆయిల్ అవన్నీ కూడా బయటకు వస్తాయి కాబట్టి దానిలో ఎక్కువ ఫాస్ట్గా బాయిల్ అయిపోతుంది. బట్ మనం ఓన్లీ బోన్లెస్ తీసుకున్నాం కాబట్టి ఇది హెల్దీ అండ్ ఇది టైం టేకింగ్ కొంచెం. చూసారు కదా, చక్కగా ఉడికిపోతుంది అండ్ వాటర్ కూడా చాలా వచ్చేస్తుంది ఇందులోంచి. అండ్ ఇప్పుడు ఇది బాయిల్ అవుతున్న టైంలోనే మనం ఒక స్పూన్ ధనియా పౌడర్, ఇది జీలకర్ర పౌడర్ కొంచెమే యూస్ చేస్తున్నాను నేను. అండ్ డిపెండ్స్, మీకు నచ్చితే యూస్ చేయండి, లేకపోతే లేదు. ఇది మన చికెన్ మసాలా. చికెన్ మసాలా కావాలి అనుకునే వాళ్ళు, అంటే ఎక్కువ స్పైసీ కావాలి, దానిలో అన్ని స్పైసెస్ యాడ్ అయ్యి ఉండాలి అనుకుంటే చికెన్ మసాలా యూస్ చేయండి. లేదు మాకు సాఫ్ట్గా కావాలి అనుకునే వాళ్ళు అంటే నార్మల్గా యూస్ చేసేయండి. అంటే బగారా రైస్ వాటిలో తినేటట్టయితే చికెన్ మసాలా యూస్ చేయొద్దు, ప్లెయిన్ రైస్లోకి తినేటట్టయితే చికెన్ మసాలా యూస్ చేయండి. ఒక 1 ఫుల్ టేబుల్ స్పూన్ యూస్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి మిర్చి గ్రీన్ చిల్లీ వేసాం కాబట్టి దాని టేస్టే చాలా బాగుంటుంది. ఇంకా మిగతా ఏవి యాడ్ చేసినా కూడా రెగ్యులర్ chicken curry లాగా అయిపోతుంది. సో అందుకని మనం ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ యూస్ చేయకుండా కర్రీ యూస్ చేస్తున్నాము. బాగా స్పైసెస్ తినేవాళ్ళు, ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి బాగా తినేవాళ్ళు అయితే కొంచెం 2-3 టేబుల్ స్పూన్స్ యూస్ చేసినా ఓకే చికెన్ మసాలా. బట్ నేను దీన్ని స్పెషల్ కర్రీ కింద ట్రీట్ చేస్తున్నా కాబట్టి నేను దీనిలో ఎక్కువ యూస్ చేయట్లేదు. ఇది గ్రీన్గా ఉండడమే నాకు ఇష్టం. ఇంకా కొంచెం ఒక 2 minutes time పడుతుంది, ఇంకా 2 to 3 minutes time పడుతుంది. గ్రేవీగా తినాలి అనుకుంటే ఇప్పుడు రోటీకి కానీ లేదంటే ప్లెయిన్ రైస్ మాత్రమే ఉంది, ఇది ఒకటే కర్రీ అనుకుంటే కనుక కొంచెం గ్రేవీ ఉంచుకోండి అలా అయితే. లేదు ఇప్పుడు నేను వేరే కర్రీతో పాటుగా నేను దీన్ని యాడ్ చేసుకునేట్టయితే కనుక ఐదర్ పప్పు ఏదన్నా సాంబారో ఏదన్నా ఉంటే దీన్ని కొంచెం ముక్క దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. బాయిల్ అయిందా లేదా ఒకసారి, ముక్క అయితే ఉడికిపోయింది మనకి. ఈ గ్రేవీ అంతా కొంచెం దగ్గరకు వచ్చేలా ఉంచుతున్నాను నేను, ఎందుకంటే నాకు ఇది కొంచెం డ్రైగా తిందామని నేను అనుకుంటున్నాను. సో అందుకని ముక్క ఇలా వచ్చే వరకు. అదే చపాతీతో అయితే కనుక గ్రేవీ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ మన గ్రేవీ దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీనిలో సాల్ట్ ఫస్ట్ కడుక్కున్నాక మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంతసేపు కలుపుకొని ఇంకొక 5 minutes అలా ఉంచుకున్నామంటే సరిపోతుంది.
నేను 2 kgs ingredients use చేస్తున్నాను కాబట్టి కొంచెం అన్నీ మీకు ఎక్కువ అనిపిస్తాయి. బట్ ఇంట్లో యూస్ చేసేటప్పుడు ఇంత సాల్ట్ యూస్ చేయకండి. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ 2.5 స్పూన్స్ వేసాను, బట్ మీకు అంత అవసరం పడకపోవచ్చు ఇంట్లో యూస్ చేసేటప్పుడు. ఒక 5 minutes కొంచెం అవ్వగానే ముక్కలోకి ఉప్పు కారం పట్టుకోగానే దింపేస్తున్నాం. ఇంకా కొంచెం స్పైసీ కావాలనుకునే వాళ్ళు మిర్చీస్ బాగా వేసుకోండి. గ్రీన్గా కనిపించినంత మాత్రంలో కారం ఉండట్లేదు. అదిరిపోయే వాసన ఉంది. చాలా అద్భుతంగా ఉంది. అదే రైస్కి కానీ ఇంకా రోటికి కానీ అయితే ఇంకా చాలా బాగుంటుంది ఇలా ఉత్తగా తిన్నదానికంటే. అదే కొంచెం మందులోకి మంచికి కూడా చాలా బాగుంటుంది. ఇది పిల్లలు తినేటట్టయితే కొంచెం స్పైస్ తక్కువ చేసుకోండి, పెద్దవాళ్ళకైతే యాజ్ it ఈస్గా వెళ్ళిపోవచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉంది.